సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పాలిటెక్నిక్ కళాశాలలో ప్రారంభం కానున్న శాతవాహన యూనివర్సిటీ క్యాంపస్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాట్లనుశాతవాహన యూనివర్సిటీ వైస్ చాన్సలర్ఉమేష్ కుమార్ పరిశీలించారు. ఈ విద్యా సంవత్సరంలోనే నాలుగు కోర్సులకు అరవై సీట్ల చొప్పున మొత్తం రెండు వందల నలభై సీట్లతో పాలిటెక్నిక్ కళాశాల మొదటి అంతస్తులో తాత్కాలికంగా ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రస్తుతం జరుగుతున్న ఇంజనీరింగ్ వెబ్ కౌన్సిలింగ్లో హుస్నాబాద్ చుట్టుపక్కల జిల్లాలో ఉన్న విద్యార్థులు ఎస్యూసీఈ కోడ్తో ఉన్న ఇంజనీరింగ్ కళాశాలను ఎంచుకొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పూర్తి సామర్థ్యంతో ఈసీఈ, సిఎస్ఈ, IT, AI నాలుగు కోర్సులకు గాను యాభై నాలుగు మంది బోధన సిబ్బంది, ముప్పై మూడు మంది బోధనేతర సిబ్బందిని నియమించడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కళాశాల నడుస్తుందని, విద్యార్థులకు అన్ని సౌకర్యాలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తున్నామని అన్నారు.
రెండు కాలేజ్ రావడంలో సీఎం గారి కృషి, పొన్నం ప్రభాకర్ కృషి చాలా ఎంతగానో ఉంది. ఇక్కడ మనకు నాలుగు బ్రాంచెస్ శాంక్షన్ అయినాయి. Computer science, C S E, E C E, artificial intelligence, I T. ఒక్కొక్క బ్రాంచ్లో అరవై సీట్లు, మొత్తం రెండు వందల నలభై seats. Already web options counselling start అయింది. ఇక్కడ ఈ కరీంనగర్ చెందిన వాళ్ళు కానీ, హైదరాబాద్ చెందిన వాళ్ళు, హుస్నాబాద్ చెందిన వాళ్ళు కానీ ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని కరీంనగర్ కళాశాల, సో దాని కోడ్ ఏంటంటే ఎస్యుఈసి, ఈ కోడ్కు వాళ్ళు ఆప్షన్స్ ఇక్కడ కాలేజ్కి అలాట్ చేసుకోవాలి. సో ఇలాంటి చక్కని అవకాశాన్ని ఇక్కడ హుస్నాబాదు ఆ, పిల్లలు, గ్రామీణ విద్యార్థుల పిల్లలు ఆ, సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ మేము కల్పిస్తున్నాము. కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా వైస్ ఛాన్సలర్ కానీ, రిజిస్ట్రార్ కానీ మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీకు ఇక్కడ అన్ని సదుపాయాలు కల్పిస్తాము. ప్రస్తుతము టెంపరీగా ఈ సంవత్సరం మాత్రమే పాలిటెక్నిక్ కళాశాల మొదటి అంతస్తులో ఇది ప్రారంభమవుతుంది. అక్కడ ప్రిన్సిపల్గా కూడా ఇటీవలే తిరుపతి గారిని అపాయింట్ చేస్తాము. ప్రతిరోజు వాళ్ళు ఇక్కడ టెన్ టు ఫైవ్ వరకు అవైలబుల్ ఉంటారు. మీకు ఎలాంటి సందేహాలున్నా ఇక్కడ పాలిటెక్నిక్ కళాశాల వచ్చి మీ సందేహాలను నివృత్తి చేసుకోవాలి. Thank you.
Regular post అది important.
సో దీనికి సంబంధించి మాకు క్యాబినెట్ ఆ, ఇటీవలే యాభై నాలుగు బోధన సిబ్బంది, ముప్పై మూడు బోధనేతర సిబ్బంది పోస్ట్ శాంక్షన్స్ కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టాఫ్ ఉంది. కాబట్టి విద్యార్థుల స్టాఫ్ గురించి ఎలాంటి భయాలు పెట్టుకోకుండా నిరభ్యంతరంగా హుస్నాబాద్ ఇంజనీరింగ్ కళాశాలలో జాయిన్ అవ్వచ్చు.
Thank you sir.